Joy to the world, the Lord is come.
Hi అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్కు ఏం చేసుకోవాలి, ఏం తినాలి అనేది ఒకటి ఆలోచన అండి. ప్రతిరోజు కూడా ఎంతసేపు ఇడ్లీ, దోశ, ఉప్మా. ఈ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఉప్మా అందరూ ఒకటేసారి తింటేనేమో బాగానే ఉంటుంది. వేడివేడిగా తింటేనే ఇష్టం నాకు. ఇంకా మా అత్తమ్మ కూడా ఉంది కదా, ఉప్మా చేయాలంటే కొంచెం ఏమవుతుందంటే ఆమె కొరకు కొంచెం తొందరగా చేయాల్సి వస్తుంది. దోశ అంటే ఓకే, అది ఆమెకి చేసి ఇచ్చి నేను తర్వాత వేసుకొని తింటా. ఉప్మా చేసిన రోజు అయితే నాకు వేడిగా తినాలని ఇష్టము. నాకు కొంచెం లేట్ అవుతుంది. నేను వాకింగ్ పోయి వచ్చి వాటర్ తాగి టీ తాగి అది ఇది అనేసరికి ఎనిమిది అయిపోతుంది. ఇంకా ఆమె చేసి అట్లా ఉప్మా చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఇంకా అయితే ప్రతిరోజు ఏం చేసుకుంటామని మార్నింగ్ ఏమో చపాతీలు వద్దంటారు మా పిల్లలు, అలవాటే లేదు మార్నింగ్ చపాతీ. మాకైతే ఇష్టమే జొన్న రొట్టె కానీ చపాతీ కానీ మార్నింగ్ చేసుకొని తింటాము. అయితే నేనైతే ఇది చేసుకున్నా అండి ఈరోజు, చూపిస్తా. చూసిండ్రా ఏంటిది ఇది అని అనుకుంటున్నారా? ఇది చియా సీడ్స్, డ్రై ఫ్రూట్స్, చేతికి దొరికిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి రెడీ చేసుకున్నా అండి. ఇది ఎట్లెట్లా చేసిందో చూపిస్తా. హెల్దీ అండి. ఒక్కసారి ఇది ఇట్లా కలుపుకొని అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఇట్లా కలుపుకొని తిన్నామంటే అసలు బ్రేక్ఫాస్ట్ సంగతే మర్చిపోతామండి మార్నింగు. ఇంకా హెల్దీ కూడా, రిచ్ ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. అసలు ఇది ఎట్లెట్లా చేసుకుంటున్నో చూపిస్తా.
నేను రాత్రే ఇవి నానబెట్టుకుంటున్నా అండి. ఇంకా బౌల్ తీసుకొని దాంట్లో chia seeds one spoon, flax seeds one spoon వేసుకున్నా. తర్వాత దాంట్లో కొన్ని ఆల్మండ్స్, కొన్నేమో వాల్నట్స్ అట్లా వేసిన అండి, ఒక ఏడెనిమిది ఏడెనిమిది. ఇంకా కాజు పలుకులు కూడా వేసిన అట్లా. తర్వాత ఈ సన్ఫ్లవర్ సీడ్స్ వేసిన అండి. ఇంకా గుమ్మడికాయ గింజలు కూడా వేసిన, అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకున్నా అన్నట్టు. తర్వాత ఒక స్పూన్ అన్నీ కిస్మిస్ వేసిన అండి. వేసి అవి మునిగేటంత వరకు పాలు పోస్తున్నా. కొంచెం మునిగేటంత వరకు కాకుండా కొంచెం ఎక్కువ పోసుకుంటే నానితాయి కదా, నాని అవి పైకి వచ్చేస్తవి. కొంచెం పోసుకుంటే అవి లోపలనే ఉంటాయని చెప్పేసి కొంచెం ఒక స్పూన్ అంత తేనె వేసుకున్నా అండి దీంట్లో. ఇంకా స్వీట్ కోసం ఇంకేం కలపక్కర్లేదు. ఇట్లా కలిపి మొత్తం ఇట్లా మొత్తం అన్నీ కింది నుంచి అంతా కలిపేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అండి.
ఇది రాత్రి కలిపి పెట్టినా కదా, ఇది ఇట్లా అన్నీ నానిపోయినాయండి. నానిన తర్వాత ఇవి ఎట్లున్నాయో చూపిస్తా. డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా నానిపోయినాయండి. అయితే దీంట్లో బనానా సగం కానీ ఒకటి కానీ వేసుకొని తింటే ఇంకా ఫుల్ బ్రేక్ఫాస్ట్ చేసిన తృప్తి వస్తుంది. అయితే ఇదేమో ఇవి ఇవి వేసి పాలు కొంచెం ఎక్కువ అయిపోయినవి, ఇంకా ఇవి అయితే ఇట్లా నిండా అయిపోయినవి. అయితే నేను ఇది తీసి ఇట్లా బౌల్లో వేసుకుంటున్నా ఇవన్నీ కూడా చూడండి.
దీంట్లో ఏ పండ్లైనా వేసుకోవచ్చు అండి. మ్యాంగో అయినా వేసుకోవచ్చు, స్ట్రాబెర్రీస్ అయినా వేసుకోవచ్చు, నచ్చిన పండ్లన్నీ వేసుకోవచ్చు. నేనైతే బనానా వేసుకుంటున్నా. ఈ బనానాను అంత చిన్నగా కట్ చేసుకొని దీంట్లో కలుపుకున్నా అండి. ఇది ఇట్లా కాకుండా వేరే రకంగా కూడా చేసుకోవచ్చండి. పెరుగులో చియా సీడ్స్ నానబెట్టి దాంట్లో దోసకాయ ముక్కలు, ఒక టమాటా, ఒక చిన్న పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి కొంచెం ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని తింటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి ఇది.
చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇది. డ్రై ఫ్రూట్స్ ఒట్టిగా తినే కంటే ఇట్లా నానేసుకొని తింటే అది తొందరగా ఒంటికి పడతాయి అని అంటారు. చూడండి, హెల్తీ హెల్తీ ఇది. దీంట్లో తేనెకి బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా నేను షుగర్ పేషెంట్ కదా, అందుకే బెల్లం వేసుకోలేదు. షుగర్ పేషెంట్ అయ్యి మీరు అరటిపండు ఎట్లా తింటారు అని అంటారేమో మీరు. నేను అరటిపండు తింటా అండి. అరటిపండు ఎట్లా అంటే మార్నింగ్ అయితేనే తింటా అండి, మధ్యాహ్నం సాయంత్రం అట్లా కాకుండా బ్రేక్ఫాస్ట్లో బనానా తినేస్తా. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత మనం పని ఎక్కువ చేస్తాం కదా, ఆ పని చేసిన పనికి దానికి సరిపోతుందని నేను అట్లా తింటా అండి. అన్నీ చక్కగా నానిపోయి ఈ బౌల్ తిన్నామంటే మధ్యాహ్నం రెండు దా రెండు మూడు దాకా ఆకలే వేయదండి. చాలా టేస్టీగా ఉందండి ఇది. అయితే ఎవరైనా పెద్దవాళ్ళకి ఒకవేళ ఇట్లా గింజలు గింజలు ఇవన్నీ నవలడానికి రాని వాళ్ళకు కూడా స్మూతీ లాగా చేసి ఇవ్వచ్చండి, మిక్సీలో వేసి. అట్లా అయితే గుట గుట మింగుతారు కదా, ఇంకా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. చూసిండ్రు కదా ఎంత బాగుంటుందో ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా స్మూతీ చేసుకోవచ్చు, ఇట్లా పాలల్లో నానబెట్టుకొని తినొచ్చండి. Very rich rich protein healthy mixture. నేను దాన్ని ఏమంటారో నాకు తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Sing. Joy to